వాళ్ళ మీద పోలీసులు కేసు కడితే మీకు దుఃఖం వస్తుంది అసలు ఈ భాష ఆ సోషల్ మీడియాలో పెట్టినట్టు ఒకసారి చూడండి అధ్యక్ష రెండు వేల పద్నాలుగు పదిహేనులో కొత్తగా ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు టీవీ నైన్లో ఏపీఎన్లో ఏదో వెటకారంగా ఒక చిన్న సన్నివేశాన్ని వేస్తే వాటిని సంవత్సరం పైన రాష్ట్రంలో బ్యాన్ చేసిండి అధ్యక్ష రవి ప్రకాశం జైల్లో పెట్టాను కృష్ణ మాదిగన్ జైల్లో పెట్టాను చాలామంది జర్నలిస్టులు ఇయ్యాలు జైలుకు పోయిన అమ్మాయి కూడా ఎస్సీ ఎస్టీ కేసులు ఆ రోజు ఎస్సీలను అవమానించింది జైలుకు పోయొచ్చిన అమ్మాయి ఎవరు జర్నలిస్ట్ అని అడగదలుచుకున్న అధ్యక్ష జర్నలిస్ట్ నీ వేదిక మీద నుంచి ఐఎండ్ పిఆర్ లేకపోతే డిఏవీపీ ఆమోదించిన పత్రికలు ప్రసార సాధనాలు వాళ్ళు ఇచ్చే ఐడి కార్డులు ఉన్నోళ్ళు జర్నలిస్టులా ఎవరు పడితే వాడు ఏదో ఒక ట్యూబ్ పెట్టుకొని మమ్మల్ని ఇష్ట రాజ్యంగా అధ్యక్ష ప్రజా జీవితంలో ఉన్నాం కాబట్టి నిజంగా ఓపిక పడుతున్నాం అధ్యక్ష రక్తం మరుగుతుంది ఏంది భాష అది అధ్యక్ష కుటుంబ సభ్యులను అంతేసి మాటలు అంటుంటే అసలు మీరు మనుషులని నేను వాళ్ళని అడగదలుచుకున్న అధ్యక్ష మీకు భార్యలో బిడ్డలు లేరా తల్లిదండ్రులు లేరా మీ అమ్మనో నీ చెల్లినో నీ భార్యనో ఈ రకంగా మాట్లాడితే నువ్వు ఇంత వాళ్ళని నేను అడుగుతున్నా ట్విట్టర్లో పెట్టినోని అరెస్టును ఖండించినోడ్ని నా భార్య నా బిడ్డను తిడితే నాకు నొప్పి అవుతుంది కానీ నీకు ఒక ఆడపిల్లని అవమానిస్తుంటే నీకు నొప్పి కావా ఏ ఏ సంస్కృతిలో ఉన్నారని నేను అడుగుతున్నా అధ్యక్ష తోడుకలు తీస్తే అధ్యక్ష ముఖ్యమంత్రిగా నొక్కని బట్టలు ఇప్పదేసి రోడ్డు మీద తెప్పిస్తా అధ్యక్ష రాజకీయాలు ప్రజా జీవితంలో మేము విమర్శించండి విశ్లేషించండి మా గురించి మాట్లాడండి ఆడబిడ్డల గురించి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ గురించి మాట్లాడే సంస్కృతి ఎక్కడి నుంచి వచ్చింది అధ్యక్ష తెలంగాణ సమాజం ఇదేనా రజాకారులకు నిజాములకు భూస్వాములకు పెత్తందారులకు వ్యతిరేకంగా పోరాటం చేసిన స్ఫూర్తి ఓ రాంజీవి గౌడ కొమరం మీరు ఓ చాకలి ఐలమ్మ ఈ ప్రాంతంలో దొడ్డి కొమరయ్య ఓ సర్వ సర్దార్ సర్వయ్య పాపన్న గౌడు ప్రాతినిధ్యం వహించిన ప్రాంతం మీద అధ్యక్ష ఇది ఒక చైతన్యమైన ప్రాంతం ఈ చైతన్యమైన ప్రాంతంలో ఎదురించి నిలబడ్డాడు మునగాడు ఆధిపత్యాలకు వ్యతిరేకంగా నిలబడి కొట్లాడిన గడ్డ ఇది ఈ సంస్కృతిని మొత్తం సర్వనాశనం చేసి ఒక విష సంస్కృతిని నోటికి వచ్చింది మాట్లాడి వాటిని పోస్టు చేయించి ఏం పైసాచిక ఆనందమని నేను అడుగుతున్నా అధ్యక్ష వాళ్ళు తిట్టిన తిట్లకు నా పేరు తీసి మీ పేరు ఆడ మీకు అన్నం దినబుద్ధి అయితేదేమో నేను చూస్తా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే బలహీనం అయిపోయినట్ట అధ్యక్ష అట్లా అనుకుంటుర్రా ఓపిక పట్టిన అధ్యక్ష నేను మర్యాదకుంటున్నా మీకు ఎంతమంది ఉండో తెలియదు నాకు చికాకు వచ్చిందని తెలిస్తే లక్షలాది మంది పిల్లలు రోడ్డు మీదకి వచ్చి బట్టలిప్ప తీసుకొడతారు అధ్యక్ష ఒకడినొక్కడిని నేను వద్దంటున్నా కాబట్టి చట్టాన్ని గౌరవిస్తా కాబట్టి చట్టాల పట్ల శాసనాల పట్ల ఈ భారత రాజ్యాంగం పట్ల మాకు సంపూర్ణమైన విశ్వాసం నమ్మకం ఉంది కాబట్టి ఏమనుకుంటూ ఊరుకుంటున్నాం అధ్యక్ష అది మా చేతగాని కనం కాదు చంద్రశేఖరరావు గారు నీ పిల్లలకు చెప్పు ఇది మంచిది కాదు నువ్వు అనుకుంటున్నావేమో ఇట్లా ఏదో చేస్తే మానసికంగా కుంగదీసి దెబ్బతీసి రాజకీయంగా ప్రయోజనం నువ్వు నువ్వేనా కలలుగా అంటే నువ్వు అనుకుంటున్నావేమో అట్లా కుదరదు చంద్రశేఖరరావు నేను చెప్పదలుచుకున్నా హద్దు దాటితే మాట జారితే దాని ఫలితం ఎట్లుంటుందో అనుభవిస్తారని నేను చెప్పదలుచుకున్న అధ్యక్ష పదవి ఎంతకాలం ఉంటుందని కాదు ఎట్లా ఉన్నామనేదాన్ని నేను లెక్కదాడతా అధ్యక్ష ఆత్మగౌరవం చంపుకొని పదవి కోసం లాలూచిపడి దిగజారే రాజకీయాలు నేను చేయను అధ్యక్ష ఉన్నంతకాలమే ఉంటా నిటారుగుంటా నికార్సు ఉంటా ఏది పడితే అది మాట్లాడితే ఇక్కడ నుంచి ఊరుకొని నేను చెప్పదలుచుకు మీరు అనుకుంటున్నారో ఏది పడితే అది మాట్లాడితే చలిపోద్ది లేకపోతే కోర్టు పోతే బెయిల్ వస్తుంది లేకపోతే ఈడిపోతే అది వస్తుంది ఆడిపోతే ఇది వస్తుంది మానసికంగా మమ్మల్ని దెబ్బతీసి ప్రయోజనం పొందాలని అవసరమైతే చట్టాన్ని సవరించే పని అని చేస్తాం ఏం భాష అధ్యక్ష ఒకసారి మీరు చూడండి అధ్యక్ష ఆడపిల్లలు ఆ రకమైన భాషను వాడి ఆడపిల్లలే వాళ్ళ ప్లాట్ఫామ్లలో పోస్టింగ్ చేస్తే ఇది మంచిదా అధ్యక్ష ఏం ఏం సాంప్రదాయం తెలంగాణలో ఇట్లాంటి సాంప్రదాయం ఎప్పుడైనా ఉందా అధ్యక్ష తెలంగాణ ఉద్యమం సందర్భంలో కూడా అంత పెద్ద ఎత్తున భావోద్వేగాలు ఉన్నప్పుడు కూడా ఇలాంటి భాష ప్రయోగం జరగలేదు అధ్యక్ష ఇదెక్కడి వింతపోకడలు పైశాచిక ఆనందం అధ్యక్ష వీటిని క్షమించే సమస్యనే లేదు అధ్యక్ష నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా చంద్రశేఖరరావు గారు వినండి మీ పిల్లల బుద్ధి చెప్పండి ఇలాంటి సాంప్రదాయం సంస్కృతి భవిష్యత్ తరాలకు ఇవ్వదలుచుకోలేదు దీన్ని ఇక్కడనే పాతరేయదలుచుకున్న ఉప్పు పాతరేస్తే ఇట్లాంటి సంస్కృతిని మీరు ప్రోత్సహిస్తే ఎవరిని వదలను ప్రజాస్వామి యుతంగా ప్రతిపక్షంగా మీరు మాట్లాడండి చెప్పండి విమర్శించండి దాన్ని సరిదిద్దుకోవడానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది గౌరవిస్తాం భారతీయ జనతా పార్టీ కూడా మా ప్రతిపక్ష పార్టీ వాళ్ళ కేంద్రంలో అధికారంలో ఉండరు అధికారాన్ని మనం రాష్ట్రానికి ఉపయోగించేదానికి చేస్తున్నాం అందుకే అధ్యక్ష తమరు కూడా వే అక్కడి నుంచి ఆదేశాలు ఇవ్వండి దీని మీద చర్చ జరగాలి మీడియా మిత్రులకు కూడా నేను అడుగుతున్నాను మీ సంఘాలు ఏమైతున్నాయి సంఘాల నాయకులను కూడా అడుగుతున్నా ఎవరో జర్నలిస్టులు లిస్ట్ ఇవ్వండి జర్నలిస్ట్ అనే పదానికి డెఫినేషన్ ఏందో ఇవ్వండి ఆ లిస్ట్ ఇవ్వండి ఆ లిస్టులో ఉన్నోళ్ళు ఇట్లా తప్పు చేస్తే ఏం శిక్షిస్తారో మీరు నిర్ణయించండి ఆ లిస్టులో లేనోడు జర్నలిస్ట్ కాడు జర్నలిస్ట్ కాను క్రిమినల్ కిందనే చూస్తాము ఆ క్రిమినల్స్ని ఎట్లా ఎట్ల జవాబు చెప్పాలనో గట్లనే చెప్తాం ముసుగు వస్తే ముసుగు ఊడవికి బట్టలు గుడ్డలు ఊడదీసి కొడతా అని చెప్తున్నాను నేను తమాషా చేయద్దు నేను కూడా మనిషిని నా చీము నెత్తురుంది అన్నిటికీ భరాయించుకుంటే తప్పులని అన్నిటిని మోసుకుంటే ఏదో కుర్చీలు ఉన్నా కాబట్టి ఊరుకుంటానేమన్నా ఏసాలు ఏదలుచుకురా అన్ని చట్టపరంగానే చేస్తా చట్టాన్ని పరిధి నేను దాటను ప్రతిదానికి ఒక శిక్ష ఒక విధానం ఉంది ఏది కూడా పరిధి దాటను ఎందుకంటే నేను ముఖ్యమంత్రిని చట్ట పరిధిలోనే అన్ని శిక్షలు ఉంటాయి జర్నలిస్ట్లకు కూడా నా సూచన ఎవరు జర్నలిస్ట్ వాళ్ళ గుర్తింపు కార్డు ఏందో మీరు నిర్ణయించండి అది ఏదో ఏ ఏ లైన్ మీరు చెప్తారో చెప్పండి వాళ్ళని మినహాయిస్తాము మిగతా వాళ్ళు మాట్లాడేదాన్ని విశ్లేషిస్తాము వాళ్ళందరి గురించి చర్చ చేద్దాం అవసరం అనుకుంటే తమరు అనుమతిస్తే నాకు ఒక రోజు దాని మీద చర్చ పెట్టాలని ఉంది సభలో అధ్యక్ష నాయకుడిగా నా రిక్వెస్ట్ మీకు ఒకటే ఈ విశృంఖలత్వాన్ని ఆపాలి ఎక్కడో ఒక దగ్గర దీనికి పరిష్కారం చూపించాలి అధ్యక్ష పరిష్కారం చూపించకపోతే భవిష్యత్తులో ఈ తెలంగాణ సమాజానికి ఇది ఒక చీడ పూరుగులాగా ఈ వ్యవస్థను దెబ్బతీసే పరిస్థితి వస్తుంది దానికోసం చట్ట సభలు కరెక్ట్ శ్రీధర్ బాబు గారు చెప్పినట్టు దీనికి చట్ట సభలే ఉన్నదే చట్టాలు చేయడానికి దానికి చట్టం చేద్దాం ఒకసారి తమ నేతృత్వంలో ఆదేశిస్తే లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్ గారు జర్నలిస్ట్ సంఘాలను కూడా పిలిచి అదేవిధంగా ఐఎన్పిఆర్ మినిస్టర్ గారు కూడా నా సూచన మీరు పిలిచి కూర్చోబెట్టి మాట్లాడండి ఇది చర్చ చేయండి దీన్ని వదిలేసి ఊరుకుంటే ఎవరినో ఒకరిని అన్నారని కాదు ఇది ఎవరినన్నా మనల్ని అందరిని అన్నట్లని నా ఒక్కడి ఆవేదన కాదు ఇది అందరు ఆవేదన వినే నేను ఈరోజు నేను చెప్పదలుచుకుంటున్నాను నన్ను ఒక్కరిని ఏదో అన్నారు ఇదని కాదు ఇది మాత్రం ఏ మాత్రం మంచిది కాదు మీరు చర్చ పెట్టండి దీని మీద చర్చ జరగాలి ఒక మంచి సాంప్రదాయానికి తెలంగాణ వేదిక అవ్వాలి అందరినీ సహకరించమని సభలో ఉన్న సభ్యులు అందరం కూడా చర్చించుకుందాం స్వీయ నియంత్రణతో పాటు రాజ్యాంగపరమైన నియంత్రణ కూడా అవసరమే